హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అయితే చాలా తక్కువ ధరలో అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. చాలా తక్కువ ధర ఫ్రెండ్స్. తక్కువ ధరలో ఫ్లాట్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇది మన కాకినాడ కలెక్టర్ ఆఫీస్కి కేవలం రెండు కిలోమీటర్ దూరంలోనే ఉంది. కాకినాడ కలెక్టర్ ఆఫీస్కి కేవలం రెండు కిలోమీటర్ దూరంలోనే ఉంది. కాబట్టి ఎవరికైనా కావాలి అంటే దయచేసి వీడియో మొత్తం చూడండి. వివరాలన్నీ చెప్పే ముందు ఇలాంటి మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ ఇల్లు కానీ, అలాగే మీ సైటు కానీ, మీ పొలం కానీ అమ్ముకోవాలి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేస్తాను. ప్రాపర్టీ మీది, ప్రచారం నాది ఫ్రెండ్స్. దయచేసి మర్చిపోవద్దు, ఇది గమనించండి. తర్వాత ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి చాలు. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాము ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాటు, పదకొండు వందల ఎనభై ఎస్ఎఫ్టి, కార్ పార్కింగ్ కూడా ఉంది. టూ బిహెచ్కే, రెండు గదులు, హాలు, దేవుడి గది, రెండు గదులకి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. తర్వాత కిచెను, పెద్ద డైనింగ్ హాలు, సూపర్ ఫ్రెండ్స్. అలాగే వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను. ఫుల్ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి ఫుల్ వీడియో కూడా చూడాలి అనుకుంటే మాత్రం చూసేయండి. అలాగే ఇది పదకొండు వందల ఎనభై ఎస్ఎఫ్టీ కదా, ఫేసింగ్ వెస్ట్ కదా. దీని కింద యూడిఎస్ వచ్చేసరికి నలభై ఎనిమిది గజాలు యూడిఎస్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. అన్డివైడెడ్ షేర్ నలభై ఎనిమిది గజాలు ఇస్తున్నారు. తర్వాత దీనికి కార్ పార్కింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అంటే డైరెక్ట్ ఓనరే ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్ డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఆయన్నే మీరు సంప్రదిస్తే ఆయన మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. అలాగే కాస్ట్ వివరాలు ఎలా అంటే ఫ్రెండ్స్, ముప్పై ఏడు లక్షల వరకు చెప్తున్నారు. ఈ ఫ్లాట్ పదకొండు వందల ఎనభై ఎస్ఎఫ్టీ ముప్పై ఏడు లక్షల వరకు చెప్తున్నారు. అందులో రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఉందంటే మన చీడిగా అంటే ఇంద్రపాలెం దగ్గర నుంచి అలా కొంచెం ఎదరికెళ్తే చీడిగా అనే ఏరియా ఉంది కదా ఫ్రెండ్స్, ఆ చీడిగా అనే ఏరియాలోనే ఈ అపార్ట్మెంట్ ఉంది. చాలా దగ్గరలోని ప్రైమ్ లొకాలిటీలోని ఉంది ఫ్రెండ్స్. దయచేసి మర్చిపోవద్దు, ఫ్లాటు డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు, ఆయన్నే సంప్రదించండి, మీకు వివరాలన్నీ తెలుస్తాయి. ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, thank you so much, thank you for watching.